శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక ధర్మ సందేహం. పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఒకసారి గురువుగారు తన శిష్యులతో సహా ఆ పక్క గ్రామానికి బయలుదేరారు. కొంత దూరం వచ్చేసరికి గురువుగారికి దాహం వేసింది. ఆ చుట్టుపక్కల చూస్తే ఎక్కడా నీటి చుక్క కూడా కనపడలేదు. కానీ ఆ దగ్గరలోనే ఓ చిన్న ఊరు కనిపించింది. గురువుగారు తన శిష్యుల్లో ఒకరిని పిలిచి, శిష్య, చాలా దాహంగా ఉంది, దాహం తీర్చుకుని గాని బయలుదేరలేను. నువ్వు ఆ కనపడే ఊళ్ళోకి పోయి ఎవరినైనా అడిగి కాసింత చల్లని చుక్క పట్టుకురా. నువ్వు వచ్చేదాకా మేము ఈ చెట్టు కిందే విశ్రాంతి తీసుకుంటాం అన్నాడు. శిష్యుడు సరేనని బయలుదేరి ఆ ఊళ్ళో ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళి తన గురువుగారు దాహంతో ఉన్నారని ఆయన కాస్త చల్ల ఇవ్వమని అడిగాడు. ఇంటి యజమాని సరే అలాగే ఇస్తాను ఉండండి అని లోపలికి పోయాడు. ఇంతలో శిష్యుడి కళ్ళు అక్కడే ఉన్న పశువుల కొట్టంపై పడ్డాయి. కొట్టంలో గేదెకి బారెడేసి కొమ్ములున్నాయి. అప్పుడు ఆ శిష్యుడికి ఒక ధర్మ సందేహం కలిగింది. అరెరే, ఈ గేదెకి ఇంత పొడుగు కొమ్ములున్నాయే, ఒకవేళ ఇది చస్తే దీన్ని ఇంట్లోంచి బయటికి ఎలా తేవడము అని. శిష్యుడు ఇలా ఆలోచిస్తుండగా ఇంటి యజమాని చల్ల తీసుకొచ్చాడు. ఆయన్ని చూడగానే శిష్యుడు చల్ల తీసుకోకుండా, ఏమండి, మీ గేదెకి ఇంత బారాటి కొమ్ములున్నాయే, ఒకవేళ అది చస్తే దీన్ని బయటికి ఎలా తీస్తారు అని అడిగాడు. అది వినేసరికి ఇంటి యజమానికి చాలా కోపం వచ్చింది. చాలు చాలేవయ్యా, చల్లకని వచ్చినాడివి నీ పని నువ్వు చూసుకోక గేదెని చనిపోవడం గురించి మాట్లాడతావా, నీకు చల్ల ఇవ్వను పో అని వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి పోయాడు. శిష్యుడు తెల్లమొహం వేసుకుని వట్టి చేతులతో గురువుగారి దగ్గరికి తిరిగి వచ్చి జరిగిందంతా చెప్పకుండా, ఈ ఊళ్ళో ఎవరూ చల్ల ఇవ్వము అంటున్నారు అని చెప్పాడు. అప్పుడు గురువుగారు తన రెండో శిష్యుణ్ణి పిలిచి, ఒరే నువ్వన్నా పోయి సాధించుకురారా, దాహం మరీ ఎక్కువ అవుతోంది అన్నారు. రెండో శిష్యుడు కూడా బయలుదేరి అదే ఇంటికి వచ్చి చల్ల అడిగాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని ఇంతకు ముందే ఒక అతను వచ్చి చల్ల అడిగిన సంగతి, తర్వాత తన గేదె చస్తుందేమో అని అశుభం పలికిన సంగతి చెప్పాడు. అంతా విని చివరికి ఆ శిష్యుడు, వాడి మొహం వాడికేం తెలుసు, గేదె చస్తేనేం దాని కొమ్ములు రెండూ నరికి పారేస్తే తేలిగ్గా బయటికి లాగేయొచ్చు అని తన బుర్రలో ఉన్న తెలివినంతా ఉపయోగించి సమాధానం చెప్పాడు. ఇది వినేసరికి ఇంటి యజమానికి అరికాలి మంట నడినెత్తికెక్కింది. ఏమయ్యా, నువ్వు ఘనుడివేనే ఏమో అనుకున్నాను, మొదట వచ్చిన అతను గేదె చస్తుందేమో అని మాత్రమే అనేసి ఊరుకున్నాడు. నువ్వు గేదె చావటం, కొమ్ములు కోసి పారేయటం కూడా అనేసావా, పోపో, నీకు చల్ల ఇవ్వను అన్నాడు. శిష్యుడు చేసేది లేక వట్టి చేతులతో గురువుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు గురువుగారు తన మూడో శిష్యుణ్ణి పిలిచి, ఇక నువ్వన్నా నిర్వాకం చేసుకునిరా, నీ వల్ల కాకపోతే అప్పటికి నేనే పోతాను అని చెప్పాడు.
మూడో శిష్యుడు కూడా అదే ఇంటికి వచ్చి చల్ల అడిగాడు. అప్పుడు ఇంటి యజమాని అంతకుముందు ఇద్దరు వచ్చి ఇలాగే చల్ల అడిగి మొదటి అతను అశుభం పలికిన సంగతి, రెండో అతను అంతకంటా అశుభంగా మాట్లాడిన సంగతి చెప్పాడు. అంతా విని ఆ శిష్యుడు, వాళ్ళ మొహం వాళ్ళకు ఆ మాత్రం తెలివితేటలుంటే ఇంకేం, గేదె చేస్తేనే దాని తల వరకు నరికివేస్తే తల వేరే మొండెం వేరే, బయటకి తేలిగ్గా చేర్చవచ్చు అన్నాడు. ఇది వినేసరికి ఇంటి యజమానికి ఒళ్ళు మండిపోయింది. ఇక కట్టిపెట్టవయ్యా, ఇంకా ఏదో చెప్పొచ్చావనుకున్నాను, నీకంటే వాళ్లేనేమనిపించారు, నడు నడు వచ్చిందాన్నే పో, నీకు కూడా చల్ల ఇవ్వను అన్నాడు. ఈ శిష్యుడు ఒట్టి చేతులతో తిరిగి వచ్చేసరికి గురువుగారికి చాలా చిన్నతనమైంది. వాళ్ళ అప్రయోజకత్వం తనకే తలవంపులని అనుకున్నాడు. అయినా కాస్త చల్లచుక్క ఇవ్వడానికి ఎవరికీ దయకలగపోవడానికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ, సరే ఏం చేస్తాను, నేనే పోయి ముష్టెత్తుతాను, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండండి అని ముగ్గురు శిష్యుల్ని చెట్టు కింద వదిలిపెట్టి గురువు కూడా బయలుదేరి అదే ఇంటికి వచ్చాడు. ఇంటి యజమాని గురువుగారితో అంతకు ముందు వచ్చిన ముగ్గురు సంగతి, వాళ్ళు ఒక్కొక్కరు ఎలా అశుభం పలికింది చెప్పాడు. అంతా విని గురువుగారు ఇలా అన్నారు, వాళ్ళ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ పాటి స్వల్ప విషయాన్ని పెద్ద ఆలోచన కావాలా? గేదె చచ్చింది అనుకోండి, ఆ చచ్చిన చోటే ఓ పెద్ద గొయ్యి తీసి దాంట్లో గేదెని పూడ్చిపెట్టవచ్చు కదా అని. అది వింటూ ఉంటే ఇంటి యజమాని గురువుగారి అపాళ నమిలి మింగేద్దామా అన్నంత కోపం వచ్చింది. ఆ మూలనున్న దుడ్డుకర్ర తీసుకుని, చాలు చాలేవయ్యా, ఇక అట్టే వాగావంటే నీ ప్రాణం దక్కదు, నీకంటా ఆ ముగ్గురే నయమనిపించారే, పో, ఇంకా మజ్జిగడగ వచ్చావు సిగ్గులేక అంటూ గురువు వెంటబడ్డాడు. గురువు వెనక్కి తిరిగి చూడకుండా కాలికి బుద్ధి చెప్పి శిష్యుల దగ్గరికి చేరుకున్నారు. ఇక ఒక క్షణం కూడా అక్కడ ఉంటే తమ ప్రాణాలు దక్కవని నాలుక పిడచకట్టుకుపోతున్నా గురువు శిష్యులతో సహా అక్కడి నుంచి మకాం ఎత్తేశాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.